Paadi Pantalu Channel చూస్తున్న రైతులందరికీ నమస్కారం. నా పేరు M. భవిత. నేను ఆక్వా ల్యాబ్ ఏలూరుకి మత్స్యశాఖ అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏలూరు మండలంలో ఉన్న ఆక్వా ల్యాబ్ గురించి నేను చెప్పబోతున్నాను. ఈ మత్స్యకార రైతులందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రభుత్వం వారు ఆక్వా ల్యాబ్ని ఎస్టాబ్లిష్ చేసి ఉన్నారు. ఈ ఆక్వా ల్యాబ్ ద్వారా మట్టి, నీరు, అలాగే పీసీఆర్, మైక్రోబయాలజీ, ఫీడ్ అనాలిసిస్ పరీక్షల్ని రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే నీరు మరియు మట్టి పరీక్షలు. రైతులు మరి ముఖ్యంగా నీరు మరియు మట్టి పరీక్షలు ఎందుకు చేయించుకోవాలి అంటే, ఒక క్రాప్ నుంచి ఇంకొక క్రాప్కి వాళ్ళు చేంజ్ అయ్యేటప్పుడు చెరువు అనేది ఎండగట్టి ఆ ఎండగట్టిన మట్టిలో ఉన్న పోషక విలువలు ఎంత అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని నెక్స్ట్ క్రాప్కి దాన్ని ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగా ప్రతి రైతు చెరువుని ఎండగట్టిన తర్వాత ఆ మట్టిని ఆక్వా ల్యాబ్కి తీసుకువచ్చి అక్కడ పరీక్ష చేయించుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అనేవి చేయించుకొని నెక్స్ట్ క్రాప్కి వెళతారు. అదేవిధంగా నీరు కూడా, నీ ఎప్పుడు కూడా వాటర్లో ఉన్న పీహెచ్, సెలినిటీ, ఆల్కలినిటీ ఇలాగా ప్రతి ఒక్క పారామీటర్, అమోనియా, నైట్రేట్ వీటన్నిటినీ కూడా రైతులు ఎప్పటికప్పుడు వారానికి పది రోజులకి వాళ్ళ చెరువులో ఉన్న నీరుని ల్యాబ్కి తీసుకువచ్చి వాటిని పరీక్ష చేయించుకొని ఆ పారామీటర్స్ అప్ అండ్ డౌన్ ఉంటే వాటిని బ్యాలెన్స్ చేసుకోవడం కొరకు ట్రీట్మెంట్స్ అనేవి చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క రైతు వాళ్ళ చెరువులో ఉన్న నీరుని మట్టిని పరీక్ష చేయించుకోవడం ద్వారా చేపలకి వచ్చే జబ్బులు అవి రాకుండా కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకునే అవకాశం అనేది ఉన్నది. అదేవిధంగా మన ఆక్వా ల్యాబ్లో వచ్చేటప్పటికి రైతులందరికీ అందుబాటులో ఉండే ధరల్లో ఈ పరీక్షలు అనేది చేయడం జరుగుతుంది. వాటర్ అనాలిసిస్ టెస్ట్ వచ్చేటప్పటికి మన ల్యాబ్లో వంద రూపాయలకే చేయడం జరుగుతుంది. అలాగే మట్టి పరీక్ష రెండు వందల పది రూపాయలకి చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా మైక్రోబయాలజీ కూడా మనం చేస్తున్నాం. మైక్రోబయాలజీలో వచ్చేటప్పటికి చేపల చెరువులో కానీ రొయ్యల చెరువులో కానీ ఉన్న వాటర్లో ఏమైనా విబ్రియో కణాలు ఉన్నాయా, సూడోమోనాస్ కణాలు ఉన్నాయా, వాటి వల్ల రొయ్యలు చనిపోవడం జరుగుతుందా అనే దాన్ని మనం నిర్ధారించుకోవడం కోసం ముందుగానే వాటర్ని రైతులు వాళ్ళంతట వాళ్ళు చెరువులో నుంచి తీసుకువచ్చి ఇచ్చినా, లేదంటే ఎవరైతే మన మత్స్యశాఖ సహాయకులు ప్రతి గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నారో వాళ్ళ ద్వారా అయినా ఈ ల్యాబ్కి పంపించవచ్చును. ఆ పంపించిన శాంపిల్ని మేము అనాలిసిస్ చేసి అందులో ఎన్ని కాలనీస్ ఉన్నాయనేది చూసి దానికి సంబంధించి రైతు చెరువులో ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలనే దానిపైన కూడా ఇక్కడ అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ మైక్రోబయాలజీ టెస్ట్ అనేది వంద రూపాయలకే చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఫీడ్ అనాలిసిస్ ల్యాబొరేటరీ కూడా అందుబాటులో ఉంది. ఫీడ్ అనాలిసిస్ ల్యాబొరేటరీలో చేపలకి కానీ రొయ్యలకి కానీ మనం వేసే మేతలో ప్రోటీన్ శాతం ఎంత ఉంది, ఫైబర్ ఎంత ఉంది, ఫ్యాట్, మాయిశ్చరు వీటన్నిటిని కూడా మనం ఈ ల్యాబ్లో అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సో రైతులు ఎప్పుడు కూడా వాళ్ళు యూజ్ చేసే మేతలో ఎంత ప్రోటీన్ శాతం ఉందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యానిమల్ తీసుకునే ప్రోటీన్ని బట్టే దాని గ్రోత్ అనేది బ్యాలెన్స్ అయ్యి ఉంటుంది, మెయింటైన్ అవుతుంది. కాబట్టి కంపల్సరీగా వాళ్ళు మేత కట్టను ఎప్పుడైతే కొనుక్కునే ముందు ఫస్ట్గా తీసుకొచ్చి ల్యాబ్లో టెస్ట్ అనేది చేయించుకోవాలి. సో ఈ ప్రో ఫీ ఫీడ్ అనాలిసిస్ మొత్తం అన్ని పారామీటర్స్ మన ల్యాబ్లో ఆరు వందల ఎనభై రూపాయలకే చేయడం జరుగుతుంది. వీటితో పాటు మరి ముఖ్యంగా పీసీఆర్ టెస్ట్ కూడా మన ల్యాబ్లో అందుబాటులో ఉంది. పీసీఆర్ టెస్ట్ అనేది ఇప్పుడు మరి ముఖ్యంగా ఎక్కువ మంది చూస్తే రొయ్యల రైతులు ఎప్పుడు కూడా వాళ్ళు రొయ్య పిల్లని తీసుకొచ్చి చెరువులో స్టాక్ చేసుకునేదానికి ముందు వాళ్ళు ఆ రొయ్య పిల్లని తీసుకొచ్చి ల్యాబ్లో ఈహెచ్పి అలాగే W S S V white spot syndrome virus అలాగే ఈహెచ్పి టెస్ట్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో రొయ్య పిల్లని ముందుగానే హ్యాచరీ నుంచి ఒక శాంపుల్ లాగా తీసుకొచ్చి అది ల్యాబ్లో ఇచ్చి ఆ రొయ్య పిల్లలో ఎటువంటి ఈహెచ్పి కానీ డబ్ల్యూఎస్ఎస్వి కానీ లేదు అని నిర్ధారణ చెందిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆ రొయ్య పిల్లని హ్యాచరీ నుంచి మొత్తం రూపంలో కొనుగోలు చేసి వాళ్ళ చెరువులో స్టాక్ అనేది చేయవలసి ఉంది. ఇలాగ ముందుగానే వాళ్ళు శాంపుల్ తీసుకొచ్చినప్పుడు మనం ఈ ల్యాబ్లో పీసీఆర్ మిషన్ ద్వారా ఈహెచ్పి డబ్ల్యూఎస్ఎస్వి టెస్ట్లు అనేది వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలకి మాత్రమే చేసి ఉదయం ఇచ్చిన వాటర్ని రొయ్య పిల్లని మనం సాయంత్రం కల్లా టెస్ట్ చేసి వాళ్ళకి నిర్ధారణ రిపోర్ట్ అనేది మన ల్యాబ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఏలూరు, దెందులూరు, పెదపాడు మండలాల్లో ఉన్న ఆక్వా రైతులందరూ ఈ ఏలూరు ఆక్వా ల్యాబ్ యొక్క సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.